పెన్షనర్స్కి గ్రీన్ సిగ్నల్ ఒకేసారి చెల్లింపు అనే ఒక బ్రేకింగ్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియో చూస్తున్నారు. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్పుడే ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీరు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన pensioners అందరికీ చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. ఈ వీడియోకి థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా, మరి చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారు. సో లేట్ చేయకుండా టాపిక్ లెక్క వెళ్దాం. ఇక్కడ చూస్తూ ఉన్నాం బిల్లుల చెల్లింపు అని చెప్పి. సో ఒక మంచి గుడ్ న్యూస్ చూడొచ్చు. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులకి జీతాలు, ముఖ్యంగా మన pensioners పెన్షన్స్ నిమిత్తం దాదాపుగా రెండు వందల ఎనభై తొమ్మిది కోట్లు అయితే చెల్లించినట్లుగా మనకి ముఖ్య కార్యదర్శి, మనకి ముఖ్యంగా ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి చెప్పినట్టుగా సమాచారం చూస్తూ ఉన్నాం, ఎస్ఎస్ రావత్. సో మొత్తంగా మనకి ఇంకా పద్దెనిమిది నెలల బకాయిలు, అదేవిధంగా మనకి డిఆర్కి సంబంధించి కూడా విడుదల చేయాల్సి అయితే ఉంది. సో ముఖ్యంగా ఈ యొక్క ఎన్నికల ప్రవర్తన నియమావళి కింద అమౌంట్ మనకి రిలీజ్ చేస్తున్నట్టుగా మనకి చెప్పడమే జరిగింది. త్వరలో అది కూడా విడుదల చేసే అవకాశం ఉంది. ఇక్కడ చూస్తున్నాం బిల్లులు చెల్లిస్తున్నామని చెప్పి ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఎస్ఎస్ రావత్ చెప్పడమే జరిగింది అని చెప్పి. సో ముఖ్యంగా పద్నాలుగో తేదీ నుంచి మనకి పద్దెనిమిది తేదీ వరకు మొత్తం ఏడు వేల ఐదు వందల నలభై ఆరు కోట్లు అయితే చెల్లించినట్టుగా సమాచారం చూస్తున్నాం. సో ముఖ్యంగా మిగతా బకాయికి సంబంధించి కూడా విడుదల చేయాలి అని చెప్పి మనకి వినతి పత్రం అయితే ఇవ్వడమే జరిగింది. అతి త్వరలో బిల్లులన్నీ క్లియర్ అవుతాయి. సో మనకి ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత తప్పకుండా తెలియజేస్తాం. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళిపోవాలి friends. Thanks for watching and state wall.